Hello friends, welcome to Homely Cocks. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో పూర్తిదాకా అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు వీడియోలో కనపడుతున్న కోడిపిల్ల వచ్చేసి 4 మంత్స్ ఫ్రెండ్స్. మీకు బాగా కనపడుతుంది అనుకుంటాం. రంగు వచ్చేసి డ్యాగ్ పిల్ల, డ్యాగ్ వెళ్తుంది. ఇప్పుడు దీని వయసు, ప్రస్తుతం వయసు వచ్చేసి 4 మంత్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అయితే దీనికి సేల్గా అయితే పెట్టడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే తెలియజేయండి, లేకపోతే వద్దు, స్కిప్ చేసేయండి వీడియోని. దీని వయసు వచ్చేసి ప్రస్తుతానికి నాకు 4 మంత్స్ ఫ్రెండ్స్. అయితే దీన్ని 1200కు అయితే ఆఫర్ ఒకటి చేయడం జరిగింది. మంచి జాతి కోడి పిల్ల ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు. దాని కలర్ కానీ, కాలు కొట్లు కానీ. అది ప్రస్తుతానికి ఇదే కాకుండా నా దగ్గర అయితే ఇదే గూట్లో 8 పిల్లలు అయితే సేల్కి అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల వీడియో అయితే సెపరేట్గా తీసి పెడతాను ఫ్రెండ్స్. మీకు కలర్ ఐడెంటిఫై అయ్యేలాగా, అలాగే క్లారిటీగా కనపడేలాగా. వర్షాకాలం అవడం వల్ల వీటికి బయటకు వదలడం అంటే అవ్వడం లేదు ఫ్రెండ్స్. వీటిని ఒకేసారి కప్పెట్టడం వల్ల ఒకదాని ఒకటి అయితే కొట్టుకుని వెంట్రుకలు అయితే పీకేసి చాలా దారుణంగా తయారవుతున్నాయి. అంటే వీటిని సేల్ అని పెట్టడం జరిగింది. నా నెక్స్ట్ బ్యాచ్ పిల్లలను కూడా మీకు అయితే వీడియోలో చూపిస్తాను. వాటిని కూడా త్వరలో సేల్ కట్టి పెడతాను ఫ్రెండ్స్. అదే ప్రస్తుతానికి అయితే 15 పిల్లలు అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కోడి పిల్ల చూస్తున్నారు అనుకుంటాం, ఫుల్గా తీసిన నా 4 మంత్స్ ప్రస్తుతానికి దీని వయసు వచ్చేసి. పిల్ల క్లారిటీగా కనపడుతుంది అనుకుంటాం. మీకు ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్.